పార్లమెంట్ బడ్జెట్ సెషన్స్ మొదటి రోజు సందర్భంగా దేశ ప్రథమ పౌరురాలు శ్రీమతి ద్రౌపది ముర్ము గారు సంప్రదాయం ప్రకారం పార్లమెంట్ బడ్జెట్ సెషన్ సందర్భంగా జాయింట్ పార్లమెంట్ సెషన్ ఉద్దేశించి మాట్లాడడం జరిగింది శ్రీమతి ద్రౌపది ముర్ము గారు భారత రాష్ట్రపతి హోదాలో ఉభయ సభలను ఉద్దేశించి మాట్లాడుతూ భారత ప్రభుత్వం గత పది సంవత్సరాలుగా ముఖ్యంగా ఈ ఆరు నెలల్లో తీసుకున్నటువంటి అనేక విషయాల గురించి సభ్యులకి భారత ప్రభుత్వం యొక్క ఉద్దేశాన్ని వివరించడం జరిగింది కానీ దురదృష్టం కానీ దురదృష్టకరం ఈ దేశంలో వంద సంవత్సరాల కంటే పైచిల్కు చరిత్ర ఉందని చెప్పుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారు సిద్ధాంతపరంగా లేదా ప్రభుత్వపరంగా రాష్ట్రపతి మాట్లాడినటువంటి మాటల్లో తప్పులు తప్పులున్నా లేకపోతే వారికి నచ్చని అంశాలున్నా విమర్శించడాన్ని మేము స్వాగతిస్తాం కానీ కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి శ్రీమతి ద్రౌపది ముర్ము గారు రాష్ట్రపతి అయిన నాటి నుంచి ఒక గిరిజన ఆదివాసీ బిడ్డకి ఎన్డీఏ అభ్యర్థిగా ప్రకటించిన నాటి నుంచి కూడా కాంగ్రెస్ కాంగ్రెస్ మిత్రపక్షాల వైఖరి శ్రీమతి ద్రౌపది ముర్ము రాష్ట్రపతి గారి పట్ల వారి వ్యాఖ్యానాలు వ్యక్తిగత వ్యాఖ్యానాలని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఒక ఆదివాసీ మహిళను రకరకాలుగా హ్యుమిలేట్ చేసేటువంటి రీతి లోపల కింది స్థాయిలో ఉన్నటువంటి కొంతమంది ఎంపీలు మాట్లాడినంటే ఏమో అనుకున్నాం కానీ సాటి మహిళ ఉండి శ్రీమతి సోనియా గాంధీ గారు కూడా ఈరోజు రాష్ట్రపతి ప్రసంగంలో సబ్జెక్టుని మాట్లాడకుండా వ్యక్తిగతంగా వారిని కించపరిచే రీతి లోపల మాట్లాడడం అనేది బాధాకరమైనటువంటి విషయం ఆ కుర్చీని గౌరవించేటువంటి సంస్కారం కాంగ్రెస్ పార్టీ ఎందుకో రోజు రోజుకి కోల్పోతూ ఉంది దిస్ ఈజ్ నాట్ ఫర్ ఫస్ట్ టైమ్ ఎర్లియర్ ఆల్సో రాహుల్ గాంధీ గారు అన్నారు రామ మందిరం ఓపెనింగ్ అప్పుడు కొన్ని కొన్ని మాటలు మాట్లాడినారు రాష్ట్రపతి గురించి వాళ్ళ మంత్రులలో గతంలో మంత్రిగా పనిచేసిన ఆయన ఒక ఆయన రాష్ట్రపతి కాదు రాష్ట్ర పత్ని అని ఎకసెక్కలాడినారు సి దిస్ ఈజ్ ద రెస్పెక్ట్ హౌ ద కాంగ్రెస్ రెస్పెక్ట్స్ ద ఫస్ట్ సిటిజన్ ఆఫ్ దిస్ కంట్రీ విచ్ ఈస్ వెరీ అన్ఫార్చునేట్ ఒక మహిళ సోనియా గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా సుదీర్ఘకాలం పనిచేసిన ఆవిడ ఒక సాటి మహిళను కనీసం గౌరవించలేక రాష్ట్రపతి అనేటువంటి పదాన్ని ఆ కుర్చీని గౌ గౌరవించలేక ఏదో అలసిపోయినారని వారు మాట్లాడలేకపోతున్నారని వ్యక్తిగతమైనటువంటి దూషణలకు దిగడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం సాటి మహిళగానైనా సోనియా గాంధీ గారు అట్లా మాట్లాడకుండా ఉంటే బాగుంటుండే అనేది మా అభిప్రాయం సో వన్స్ అగైన్ ఐఎమ్ రీరిటేటింగ్ దట్ ద ఇట్ ఈస్ ద కాంగ్రెస్ స్టాండ్ మొదటి నుంచి కూడా ద్రౌపది ముర్ము గారి పట్ల ఒక ఆదివాసీ మహిళ పట్ల రకరకాలైనటువంటి అవమానకరమైనటువంటి సంఘటనల్ని సంభాషణల్ని కాంగ్రెస్ పార్టీ చేస్తుంది ఇది దేశానికి మంచిది కాదు కాంగ్రెస్ పార్టీకి మంచిది కాదు సాటి మహిళని గౌరవించలేక వారిని కులాన్ని గౌరవించలేక వారి వ్యక్తిత్వాన్ని హననం చేసేటువంటి ప్రక్రియ కొనసాగించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఇది దురదృష్టకరమైనటువంటి సంఘటన ఈ సాంప్రదాయాన్ని ఇప్పటికైనా కాంగ్రెస్ ఆపివేస్తే నిలిపివేస్తే బాగుంటుంది అని చెప్పి మేము ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీకి గీత పలుకుతా ఉన్నాం మీరు అధికారంలో ఉన్న సుమారు యాభై ఐదు సంవత్సరాల్లో ఏ రోజు కూడా మీరు మహిళా సాధికారికత కోసం పనిచేయలేదు మహిళల్ని ప్రాపర్గా గౌరవించలేదు మహిళలకి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ తీసుకురావడానికి మీకు మనసొప్పలేదు అవన్నీ కూడా ఎన్డీఏ ప్రభుత్వంలో గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో జరుగుతుంటే వాటిని పేద ప్రజల కోసం కట్టిన ఇళ్ళని మంచినీళ్ళని ఇస్తున్నటువంటి సౌర విద్యుత్తును ఉద్దేశించి పేద బడుగు బలహీన వర్గాల కోసం అంత్యోదయ కోసం ఈ ప్రభుత్వం నా ప్రభుత్వం చేసిన పనులని చెప్పి రాష్ట్రపతి చెప్తే వాటిని జీర్ణించుకోలేక సిద్ధాంతం మీద విమర్శించలేక చేసిన పనులని ఒప్పుకోలేక వ్యక్తిగత దూషణలకు వ్యక్తిగత హననానికి దిగడం అనేది ఆ కుర్చీలో ఉన్నటువంటి సీట్లని ఆ రకంగా సంబోధించడం అనేది నిజంగా దురదృష్టకరం వంద సంవత్సరాల చరిత్ర ఉందని చెప్పుకునేటువంటి కాంగ్రెస్ పార్టీకి ఇది తగదని తెలియజేస్తూ కొంతమంది ఇండిపెండెంట్ గెలిచిన ఎంపీలు కూడా నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు హైదరాబాద్లో చార్మినార్ దగ్గర ఒక మాట చెప్తారు ఏ బాయి దూసరా బాయిజుకు పైచాంతా అని అట్లా ఒక దొంగ ఇంకో దొంగను గుర్తించినట్లు ప్రేమలేఖలు రాసేటోడు ప్రేమలేఖల గురించే మాట్లాడతాడు జేబులు కొట్టేటోడు జేబులు కొట్టేటోళ్ళ గురించే మాట్లాడతారు కానీ ఇంక అంతకంటే గొప్పగా విఘ్నతగా వాళ్ళు ఏం మాట్లాడతారు అనేది మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి సభ్య సమాజం సిగ్గుపడేటువంటి రీతి లోపల సీనియర్ ఎంపీలు రెండు సార్లు గెలిచిన వాళ్ళు మూడు సార్లు గెలిచిన వాళ్ళు అని చెప్పుకునే ప్రేమలేఖలను ఉద్దేశించి మాట్లాడుతున్నారంటే పార్లమెంటరీ సాంప్రదాయాన్ని దిగరాజే మీలాంటి వాళ్ళకి ఓట్లేసినందుకు మీ నియోజకవర్గ ప్రజలు మళ్ళొకసారి ఆలోచించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను దేశ ప్రజలందరి ముందు కూడా ఈరోజు జరిగినటువంటి సంఘటనని ఒక భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యుడిగా చాలా స్పష్టంగా ఖండిస్తూ మాట్లాడే కంటే ముందు టెంపుల్ ఆఫ్ డెమోక్రసీలో మనం సభ్యులమని మన భాష మన ప్రవర్తన ప్రపంచానికి కొంచెం మంచిని తెలియజేసే రీతిలో ఉండాలని చెప్పి ఆ గౌరవ పార్లమెంట్ సభ్యులందరికీ కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను సో కాంగ్రెస్ పార్టీ తాను చేసినటువంటి తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు సోనియా గాంధీ గారు ఎందుకు మాట్లాడినారో ఖర్గే గారు సమాధానం చెప్తే బాగుంటుంది పార్లమెంట్ ఎందుకు విలువలేదు రామ మందిరానికి ఎందుకు తర్వాత పోయినారు వీటి గురించి చర్చ చాలా జరిగింది దేశవ్యాప్తంగా సో ఖర్గే షుడ్ ఆన్సర్ టుడేస్ క్వశ్చన్ వై సోనియాజీ యాజ్ స్పోకెన్ ఇన్ దట్ ట్యాంగిల్ ఈజ్ ఇట్ నాట్ ఎన్ ఇన్సల్ట్ టు దట్ పర్టిక్యులర్ చైర్ ఖర్గే గారు ఈ షుడ్ ఆన్సర్ దట్ క్వశ్చన్ బట్ నాట్ బ్రింగింగ్ సంథింగ్ బ్యాక్ ఫ్రమ్ ద ప్రీవియస్ హిస్టరీ ఈజ్ నాట్ గుడ్ ఫర్ ద ఖర్గేజీ ఆల్సో so today's question is not the inaugural function of the parliament no, sir no, no, it has gone it has gone long back the history it was, it was the previous history sir i am talking i am talking about the today's incident so if there was if there went, went anything wrong definitely we will rectify ourselves but as far as today's speech is concerned you can criticize us if our policies are not correct you can criticize our policies today's question is not uh, the invitation for the parliament inauguration no? today's question is if you have some grievance with today's parliament's president's speech, you can cr criticize the subjects or the objects where you are differing with our uh, motives. But the insulting an individual in the name of caste, creed, race, region, regi religion, religion does not sound good when it comes to the first citizen of this country. So, what are the procedures and? Uh, the things that we should follow while inaugurating the parliament or ina while inaugurating a temple that will be discussed at the later point of time that today i'm talking about only today's incident you will speak that our party is the oldest party of the democracy we are uh, since long 125 years our party is ruling this country past always where always you are standing past so that is history we we cannot say something wrong or something against the history but i'm talking about the today's history today only we want to speak about today's issue Rest of the things we can debate any time point of time. They can debate Kargeji can debate it in the parliament also. He has an opportunity. Being a leader of opposition in Rajya Sabha, he can raise that question during the Rajya Sabha sessions. So So, here the intention with what intention Simati Sonia ji said that Priyanka might have understood in one angle, but the media have taken it in the other angle. The question is she never looked like that she sh tired like that. She was very cautious while reading the uh, budget speech also. She was ne she never appeared like a tired woman or anything like that. She has not even taken a sip of water also. When Sonia Gandhi discusses something or Karkeji discusses something even Rahul discusses something in the parliament, they will take in between some sip of water. But today you can see the President was so cautious and she was so emotional and she was so energetic, she never looked like a uh, uh, tired lady. I can't uh, understand how uh, Priyanka can interpret in that angle that uh, the media eyes are like that. What Sonia said, the media has taken it in that same angle. so everybody spoke about the mahakum. even today the house also felt very sad on the uh, incident that happened in the mahakum. and the people of this country are understanding when there is a gathering of six crores to ten crores of people have gathered, utmost care has been taken by the government of uttar pradesh. despite that, unfortunately some incident happened for which everybody felt very bad, including prime minister, president, and uh, the chief minister of uttar pradesh also felt very bad for that incident. and nobody is happy with that incident and we are taking utmost cautions. వెన్ఫార్చునేట్ దే వాజ్ వెరీ అమావాస్య సో ఆల్మోస్ట్ దెర్ వాస్ ఎక్స్పెక్టేషన్ ఆఫ్ టెన్ క్రోర్స్ ఆఫ్ ద పీపుల్ సో ఇట్ వెంట్ రాంగ్ సో దురదృష్టకరమైన సంఘటన పార్లమెంట్ ఆ జరిగిన సంఘటనని తీవ్రంగా ఖండించింది దాని గురించి కూడా డిస్కస్ చేస్తాం కానీ బడ్జెట్ స్పీచ్ లో ఆ కుర్చీని వ్యక్తిగతంగా మాట్లాడడం అనేది బాధాకరం కమింగ్ టు అవర్ స్టేట్ పాలిటిక్స్ మా ఊర్లో కానీ చిన్నప్పుడు మేము భాగవతం చూస్తే అని పోతే కషీర్ కండ భాగవతం వేసి కాడ చెప్తుండే నేను లేస్తే మనిషిని కాదు నేను లేస్తే మనిషిని కాదని చెప్తుండే అక్కడ ఎప్పుడు లేస్తాడంటే భాగవతం అంతా అయిపోతుండే వాళ్ళు ఇవ్వకపోతుంటుండే అట్లుంటుంది ఇలా ఒక పెద్ద మనిషి వచ్చి పదేళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన ఆయన మీడియా ముందుకు వచ్చి ఇక నేను లేస్తా ఇక నేను లేస్తా ఆగా నేను సభ పెడతా నేను ఏదో చేస్తా అని చెప్తా ఉన్నాడు తుపాకి రావడానికి ఊర్లలో భాగవతం టీవీలు ఇప్పుడు అత్త దిద్దిన కోడలు మామ దిద్దిన సంసారం కంటే ముందు వెనకటికి ఊర్లలో భాగవతం చూసేవాళ్ళం ఉన్నప్పుడు మేము టీవీలు లేనప్పుడు అప్పుడు ఒక ఆయన వస్తుండే ఇక నేను చూడరు లేస్తా చూడరు లేస్తే చూడరు వాళ్ళు ఇవ్వకనే పోతుండే భాగవతం అయిపోయేదాకా అట్లున్నది ఉన్నది కేసీఆర్ గారి పరిస్థితి పదేళ్ళు ఆయన చేసిన దానికంటే ప్రజలంతా చాలా సంతోషంగా ఉన్నారు ఇప్పుడు బాధగా ఉన్నారంట ప్రజాస్వామ్యంలో మీరు చేసిన పాలన నచ్చక మీ పనులు వద్దనుకునే ప్రజలు మిమ్మల్ని వద్దనుకున్నారు ప్రజాస్వామ్యబద్ధంగా వాళ్ళకి సమయం ఇచ్చిండ్రు దాని గురించి ఈయన ఏదో లేస్తా ఫిబ్రవరిలో సభ పెడతా సార్ మార్చి మూడో తారీఖు నాడు రిజల్ట్ వస్తుంది ఎమ్మెల్సీ ఎన్నికలు నీకు శాతనైతే కేసీఆర్ గారు నేను నిన్ను సూటి అడుగుతున్నా ఢిల్లీ గడ్డ నుంచి అడుగుతున్నా జై తెలంగాణ అంటే నా కరీంనగర్ అండగా నిలుచున్నదో అంటాడు మే పదిహేడు రెండు వేల ఒకటి చేస్తున్న కేసీఆర్ గారికి కరీంనగర్లో సింహ పెట్టిండు లక్షలాది మందితోటి ఎలాగ కరీంనగర్లో గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ టీచర్స్ ఎమ్మెల్సీ జరుగుతుంది కరీంనగర్ నిజామాబాద్ ఆదిలాబాద్ మెదక్ ఈ నాలుగు జిల్లాలకు సంబంధించి ఒక టీచర్స్ ఎమ్మెల్సీ ఒక గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు ఎత్తా ఉన్నాయి లోకల్ బాడీలలోనే కాంగ్రెస్ కూడా కనబడితే కొట్టి టీఆర్ఎస్ కోటెత్తారట జనం ఇప్పుడు పెట్టు చదువుకున్నా లేదా చూద్దాం క్యాండిడేట్లను పెట్టుకోవడం చేతనైతే లేదు నో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ క్యాండిడేట్ సిన్స్ టీఆర్ఎస్ ఇప్పుడు ఈ ఎన్నికలలో ఇంకా డిక్లరేషన్ లేదు టీచర్స్ ఎమ్మెల్సీ క్యాండిడేట్ లేడు ఏడా నీ సొంత జిల్లా మెదక్లు అవుతున్నాయి ఎలక్షన్లు మెదకు నీ కొడుకున్న కరీంనగర్ నీ అల్లుడున్న సిద్దిపేట ఆదిలాబాదు నిజామాబాద్ ఉత్తర తెలంగాణ అంతా జోయ్ తెలంగాణ అంటుంది అంటాడు గాడ క్యాండిడేట్ని పెట్టుకోవడానికి దిక్కు లేదు ఈయనకి పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు టీఆర్ఎస్లో టీఎన్జిఓ నడిపించిన ప్రసాద్ పుట్టిన గడ్డ మెదక్ జిల్లా క్యాండిడేట్ దిక్కులేడు రవీందర్ సింగ్ లాంటి మైనార్టీ నాయకుడు ఉన్నాడు కరీంనగర్లో క్యాండిడేట్ దిక్కులేడు కానీ ఏమి దిక్కులేని వరంగల్ నల్గొండ ఖమ్మముల పక్క పార్టీకి వెళ్ళి అద్దె పార్టీకి వెళ్ళి అభ్యర్థిని తెచ్చుకొని అరవై కోట్లు పెడతాడు ఒక ఆయన కోసం వీళ్ళు అద్దె పార్టీకి వెళ్ళి అభ్యర్థిని తెచ్చుకొని అరవై కోట్లు పెట్టి నియోజకవర్గానికి ఎమ్మెల్యేను పెట్టి చేతులు కలుసుకురాడు ఇక్కడ సొంతూరులో క్యాండిడేట్ని దిక్కులేదు దిక్కులే లేదు దీనికి టీచర్స్ క్యాండిడేట్ లేడు గ్రాడ్యుయేట్స్ క్యాండిడేట్ లేడు ఆడ జరుగుతున్న నల్గొండలు జరుగుతున్న ఇంకో టీచర్స్ క్యాండిడేట్ లేడు కానీ నేను లేదు తాగా లేదు తాగా జనం కాంగ్రెస్ ఉంది అంతమంటూరు మరి క్యాండిడేట్ని పెట్టు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో క్యాండిడేట్ను పెట్టు మార్చి మూడో తారీఖు నాడు రిజల్ట్ వస్తుంది నువ్వేందో నీ పార్టీకి ఉన్న ఓట్లేందో తెలుస్తాయి చదువుకున్న వాళ్ళు టీచర్ టీచర్లు వకీల్ లేవనుకుంటున్నారు డాక్టర్ లేవనుకుంటున్నారు డబుల్ బెడ్రూమ్ కట్టిద్దని ముంచిన జర్నలిస్ట్ లేవనుకుంటున్నారు ఒకసారి తెలుస్తుంది కదా ఒక్క క్యాండిడేట్లు పెట్టుకోవడానికి శాత కాదు కానీ ఇక లేతున్నా లేవు సార్ జల్దీ లేవమని అడుగుతున్నాం ఆడ అద్దెకు తెచ్చి అరవై కోట్లు పెట్టినావు కదా ఇక్కడ సొంతలం పెట్టినందుకు ఎందుకు మనసు వస్తా లేదని నేను టీఆర్ఎస్ పార్టీని అడుగుతున్నా నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు చెప్పిన కరెక్ట్ అయితే కాంగ్రెస్ పాలన మీద ప్రజల్లో విముక్ విరక్తి ఉండి మీ మీద బాగా ప్రేమ ఉంటే రా గ్రౌండ్లో చూసుకుందాం మీకుందా మాకుందా భారతీయ జనతా పార్టీ వైపే ప్రజలు ఉన్నారు చదువుకున్న వాళ్ళు ఉన్నారు గ్రాడ్యుయేట్స్ ఉన్నారు రెండు మూడు ఎమ్మెల్సీ ఎన్నికలలో కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థిలో గెలుస్తారు ఉత్తగా ఊకదంపుడు ఉపన్యాసాలు వద్దు కేసీఆర్ గారు నీ పని అయిపోయింది చాలా గొప్పగా పనిచేసినావు పదేళ్ళు ప్రజలు రాలనుకున్నారు ఫామ్ హౌజ్లో మంచిగా వ్యవసాయం చేస్తున్నావు చెయ్యి సంతోషంగా ఉండు ప్రజల్ని ప్రశాంతంగా ఉంచు అనవసరంగా మళ్ళీ కూరగాలని ఆగం చేయొద్దని ఈ సందర్భంగా కేసీఆర్ గారికి తెలియజేస్తారు సో ఏం జరుగుతుందంటే మీరు అందరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే యువరాజు గారు ఓడిపోయిన తర్వాత జ్ఞానోదయం జరిగినప్పుడు ఒక మాట చెప్పిండు మేము ముప్పై మెడికల్ కాలేజీలు పెట్టి తప్పు పనిచేసినాము ముప్పై యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటుండే మంచిగా ఉంటుండే అని అన్నాడు ఇప్పుడు యువరాజు ఏం చేస్తుండంటే నెలకి మూడు కోట్లు ఖర్చు పెట్టి అమెరికాలో కెనడాలో బ్రిటన్లో దుబాయ్లో హైదరాబాద్లో రెండు వందల యాభై మందికి జీతాలు ఇచ్చి యూట్యూబ్ ఛానల్స్ని సోషల్ మీడియాని ట్విట్టర్ హ్యాండిల్స్ని హైజాక్ చేసి లేనిపోని హైపుని క్రియేట్ చేసుకునేందుకు యువరాజ్ చేసినటువంటి కుట్రలో భాగమే అట్లా వస్తే వచ్చి ఉంటుంది ఫలితం తప్ప ఇంకొకటి కాదు నేను అడుగుతున్నాను ఇప్పుడు నీకు ఇంత నమ్మికుంది కదా కాంగ్రెస్ని కట్టెలు పెట్టుకుని కొడతారని కేసీఆర్ అన్నాడు కదా ఇప్పుడు చదువుకున్న వాళ్ళకే కదా అన్న ఓట్లయ్యేటి ఫిబ్రవరి మూడు నాడే కదా రిజల్టు నెల రోజులనే కదా తెలిసేది నీ భవిష్యత్తు పెట్టు క్యాండిడేట్ని గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీలో పెట్టు టీచర్స్ ఎమ్మెల్సీలో పెట్టు అక్కడ ఖమ్మంలో జరుగుతుంది ఇంకో టీచర్స్ ఎమ్మెల్సీలో పెట్టు ఎవరి బలమైందో తెలుస్తుంది నేను చెప్తున్నా కదా ధైర్యంగా ఢిల్లీ గడ్డకెళ్ళి చెప్తా ఉన్నా మేమే గెలుస్తున్నామని అరే నువ్వు మూడో ప్లేస్కి పోతావు మళ్ళీ కూడా గతేగతి అవుతుంది నీకు వరంగల్లో అద్దెకు తెచ్చుకొని అభ్యర్థికి అరవై కోట్లు ఇస్తే ఏ గత వచ్చిందో ఇయల కూడా గతేగత్య వస్తుంది నీకు అందుకని ఉత్తగా ప్రజల్ని రెచ్చగొట్టి ఏదో లోకల్ బాడీలోకి వెళ్తాం లేని ఐపుని క్రియేట్ చేసి సోషల్ మీడియా ఖర్చు పెట్టి వృధా ప్రయత్నాలు చేసుకోవద్దు అక్రమంగా సంపాదించిన అడగోళ్ళ డబ్బులకి ఏదో ఒకరోజు యువరాజు లెక్క చెప్పాల్సి వస్తుంది కాంగ్రెస్ పెడతా బీఆర్ఎస్ పెడతద ఇండిపెండెంట్ పెడతారా అవసరం లేదా గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ గెలుస్తున్నాం టీచర్స్ ఎమ్మెల్సీ సీట్ మాది మేము గెలుస్తున్నాం కేసీఆర్ మాట్లాడిన మాటలకు చెప్తా ఉన్నా నేను ఏదో కాంగ్రెస్ కనబడితే ఉరికిచ్చి కొడతారు బువ్వ ఉడికిందా లేదా అంటే ఒక మెతుకు చూస్తే తెలుస్తుంది కదా ఈ నెలనే జరుగుతున్నాయి కదా నువ్వేదో ఫిబ్రవరిలో సభ పెడతా అంటున్నావు కదా ఆ ఫిబ్రవరిలో జరుగుతున్నాయి కదా ఎలక్షన్లు దానిలో క్యాండిడేట్లను ఉంటున్నా ఎందుకు నీ సొంతూరులో క్యాండిడేట్ లేడా నీకు వరంగల్లో పెట్టావు కదా పక్కపాటికెళ్ళి ఒక ఆయన తెచ్చి అద్దెకు తెచ్చి అరవై కోట్లు పెట్టినావు కదన్నా ఇడ ఉన్న ఊర్లో ఉన్నోనికి ఇచ్చి చూడ ఉద్యమకారునికి కేసీఆర్కి ఎప్పుడు కూడా ఉద్యమకారులకు సీట్ ఇవ్వాలని ఉండదు మెదక్ ఎంపీ రెండు వందల యాభై కోట్లు ఐదు వందల కోట్లకి ఎట్లయితే అమ్ముకొని నా మీద క్యాండిడేట్లని పక్క ఊర్లకి వెళ్ళి తెచ్చి పెట్టిర్రో వరంగల్లో కూడా ఎమ్మెల్సీ ఎన్నికలకు అట్లే పైసలు ఉండని కొనుకొచ్చుకొని పెట్టిర్రు ఇప్పుడు ఉద్యమకారులను పెడతానికి నాకు మనసు రాదని చెప్పడానికి నేను ఆయన టాపిక్ తీసిన ఆయన పెడితే పోతేంది ఏందన్నా ఆయన లేడు ఉండడు కూడా భవిష్యత్తులో కూడా సో ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీస్ ఇన్వెస్టిగేషన్ చేస్తాయన్న ఇప్పుడే మాట్లాడితే కొంచెం తొందరపడి మాట్లాడినట్టు ఉంటుంది ఇంకొన్ని డీటెయిల్స్ని కేరళ పోలీసు వాళ్ళు బయట పెట్టిన తర్వాత తప్పకుండా పూర్తి సమాచారం వచ్చిన తర్వాత మాట్లాడతాను ఢిల్లీలో చేసిన వాళ్ళు కేరళలో చేయొద్దని ఏం లేదు ఈడ చేసిరు కాబట్టి ఆడ చేయాలని కూడా ఏం లేదన్నా తెలిసి నుంచి వచ్చే రెస్పాన్స్ వచ్చిన తర్వాత మాకు ఆధారాలు వచ్చిన తర్వాత అన్న అన్న ఇట్ టూ ఎర్లీ టు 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 కామెంట్ ఐ డోంట్ ద ఎవిడెన్స్ విత్ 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 రిగార్డ్ రిగార్డ్ దట్ కేస్ ఇన్ ఏ డే ఆర్ కేరళ అన్న తినబోతు రుచుల ఎందుకన్నా రేపు సాయంత్రం ఈ టైంకి మళ్ళీ వస్తాం మీ ముందుకి డెఫినెట్లీ ఐ విల్ ఎక్స్ప్లెయిన్ వాట్ ఎగ్జాక్ట్లీ ద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈస్ డూయింగ్ ఫర్ తెలంగాణ ఆర్ ఆంధ్రప్రదేశ్ ఆర్ ఆల్ ద స్టేట్స్ డెఫినెట్లీ ఐ లెట్ యూ నో అన్న టుమారో బై దిస్ టైమ్ వీల్ డిస్కస్ అవర్ ద బడ్జెట్ తినబోతు రుచులు ఎందుకన్నా బిర్యానీ తప్పకుండా రేపు తిందాం ముందు హల్వా తినరండి తర్వాత బిర్యానీ తిందాం థ్యాంక్ యూ அண்ணா பெட்டே அடுகுத்தார் అన్నం